భైంసా పట్టణంలోని కిసాన్ గల్లీకి చెందిన బీజేపీ కార్యకర్త కాసరొల్లా ప్రవీణ్ చేపట్టిన పాదయాత్ర భక్తి వాతావరణంతో ప్రారంభమైంది. భైంసా మున్సిపాలిటీలో కాషాయ జెండా ఎగిరితే కొండగట్టులోని అంజన్న స్వామిని దర్శించుకుంటానని మొక్కుకున్నట్లు ప్రవీణ్ తెలిపారు. ఆ మొక్కు నెరవేర్చుకునే క్రమంలో పాదయాత్రగా పవిత్ర క్షేత్రం వైపు బయలుదేరారు. మంగళవారం స్థానిక గట్టు మైసమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానిక చైర్మన్ దత్తాత్రి పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు ప్రవీణ్ కు శుభాకాంక్షలు తెలిపారు. మార్గం మధ్యలోనే గ్రామాల్లో నాయకులు, గ్రామస్తులు ప్రవీణ్ కు ఘన స్వాగతం పలుకుతున్నారు. పండ్లు, తాగునీరు అందిస్తూ, రాత్రి వేళ విశ్రాంతి వసతి కల్పిస్తూ తమ ఆదరణను వ్యక్తం చేస్తున్నారు. పాదయాత్ర నాలుగో రోజుకు చేరుకున్న సందర్భంగా ప్రస్తుతం ఆయన జగిత్యాల జిల్లా దాటి రాజారాం ప్రాంతానికి చేరుకున్నారు. ఈ రాత్రి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం చేరుకుంటానని విశ్వాసం వ్యక్తం చేశారు. భైంసా మున్సిపాలిటీలో బీజేపీ ఖాతాలో చేరడం అంజన్న ఆశీస్సుల వల్లే సాధ్యమైంది. అందుకే మొక్కు తీర్చుకోవడం నా బాధ్యతగా భావిస్తున్నారు అని ప్రవీణ్ పేర్కొన్నారు. మార్గం మధ్యలో బీజేపీ నాయకులు, హిందూ సంస్థల ప్రతినిధులు అందించిన సహకారానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
జై మాతాజీ. గత వారం రోజుల కిందట మన మున్సిపల్ ఎలక్షన్ జరగడం జరిగింది. గత నెల క్రితం నేను కొండగట్టు బయలుదేరడం జరిగింది. కొండగట్టు అంజన్నను నేను ఒకటే కోరడం జరిగింది, భైంసాలో కాశీ జెండా రెపరెపలాడని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా రెపరెపలాడిన జెండా రెపరెపలాడిన మొదటి రోజే గట్టు మైసమ్మ ఆలయం నుండి కొండగట్టు వరకు కాలినడక వస్తానని చెప్పి స్వామివారిని కోరడం జరిగింది. నా కల సాకారమైంది. అదే దిశగా ఈరోజు మా అన్న చైర్మన్ దత్తన్న గారు, మా కౌన్సిలర్ దిలీప్ గారు ఇక్కడికి వచ్చి నాకు స్వాగతం తెలిపి నేను కాలినడక ప్రారంభిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను.
కాసర్ల ప్రవీణ్ ఏదైతే మన భైంసా మున్సిపాలిటీలో ఒక మార్పు కావాలని సంకల్పించి ఆ భగవంతుడితో ప్రార్థన చేయడం జరిగింది. ఆయన ఆ ప్రార్థనలో ఈరోజు గట్టు మైసమ్మ టెంపుల్ నుంచి కొండగట్టు అంజన్న స్వామి వరకు పాదయాత్రతో వెళ్ళి ఆ భగవంతుణ్ణి దర్శించుకొని మన భైంసా పట్టణము శాంతియుతంగా ఉండాలి మరియు అభివృద్ధి చెందాలని కోరుకొని సంకల్పంతో ఈరోజు బయలుదేరడం జరిగింది. ఆయనకు ఆ గట్టు మైసమ్మ మాత మరియు ఆంజనేయ స్వామి శక్తినిచ్చి కొండగట్టు వరకు ఎటువంటి ఆయనకు కష్టాలు రాకుండా చూసుకోవాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటూ మరియు తనను కూడా అభినందిస్తూ జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై కొండగట్టు హనుమాన్.
జై హనుమాన్, జై హనుమాన్,
గత నెల కిందట మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మనకు కొండగట్టులో భక్తులకు నివాసాని కోసము 35 కోట్ల నిధులతో గదులను నిర్మాణం కోసం శంకుస్థాపనకి వచ్చారు. అదే రోజు మేము భైంసా నుండి కార్యకర్తలను కూడా రావడం జరిగింది. అదే రోజు నేను స్వామివారిని మొక్కడం జరిగింది. ఏమని, స్వామిగారు మా భైంసాలో 20 సంవత్సరాల నుంచి రాక్షస పాలన జరుగుతుంది, ఆ రాక్షస పాలన తరిమి కొట్టండి అని చెప్పేసి స్వామివారు కనికరించి నా కోరిక మేరకు ఆ పీఠాన్ని మాకు కైవసం చేసే దిశగా స్వామిగారు మాకు శక్తి అందించడం జరిగింది. అలాగే ఇక్కడ మా భైంసాలో భారతీయ జనతా పార్టీ జెండాలు ఎగరడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ రోజు నెక్స్ట్ రోజు నేను కొండగట్టుకు వస్తానని చెప్పి స్వామివారికి కోరడం జరిగింది. అదేవిధంగా నేను ఒక్కోడే స్వామివారిని నమ్ముతూ భైంసా నుంచి బయలుదేరడం జరిగింది. అదే మొదటి దాని తర్వాత రెండవ రోజు నాకు లాభశెట్టి రాజేంద్ర అన్న నాకు చాలా మంచి పెద్దలు, మిత్రులు, నాకు ఎప్పుడు ఆప్యాయంగా తమ్ముడు పిలిచే అన్న, ఈయనకు రాత్రుల్లో కలలో హనుమంతుడు సాక్షాత్తు మీరు వెళ్ళండి అని చెప్పేసి అన్నగారికి చెప్పడం జరిగిందట. అన్నగారు నాకు చెప్పడం జరిగింది. అదే రెండవ రోజు ఉదయం 10 గంటలకు నాకు ఫోన్ చేయడం జరిగింది. నువ్వు ఎక్కడున్నా అని చెప్పేసి నేను చెప్పాను, మామడ దగ్గర ఉన్న కనకాపూర్ గ్రామం వద్ద ఉన్నాను అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది అన్నకు. అన్న హుటాహుటిన బ్యాగ్ తీసుకొని బస్సు భైంసా బస్ స్టాండ్కి వచ్చి బస్ మార్గం గుండా నిర్మల్కి వచ్చి నిర్మల్ నుంచి నేను ఉన్న స్థలానికి నాకు చేరుకోవడం జరిగింది. ఇది చాలా అదృష్టం. ఎందుకంటే ఒకరేమో కానీ ఒకరితో తోడు ఆ భగవంతుడు నాకు తోడుగా శక్తిని అందించాడని చెప్పేసి నేను స్వామివారిని. భైంసావాసిని, నా పేరు Kasula Praveen, Bharatiya Janata Party social media కన్వీనర్ని, అలియాస్ బండి సంజయ్ అని కూడా పిలుస్తారు నాకు అక్కడ భైంసాలో. నేను గత 15 రోజుల కింద కొండగట్టుకు వచ్చాను. ఇక్కడ కొండగట్టు ఆంజనేయ స్వామిని ఒకటే కోరుకున్నాను. ఏంటంటే స్వామీజీ మా భైంసాలో మున్సిపాలిటీపై బీజేపీ జెండా ఎగరాలని చెప్పేసి, ఆ ఎగిరిన మరుసటి రోజే మీ చెంతకు కాలినడక వస్తానని చెప్పేసి స్వామివారికి నేను కోరికను కోరడం జరిగింది. అదేవిధంగా గత మన మున్సిపాలిటీ ఎలక్షన్ జరగడం జరిగింది. అందులో భాగంగా సోమవారం రోజు మా తూముల దత్తాత్రేయ అభ్యర్థి చైర్మన్గా ఎన్నికవడం జరిగింది. సంతోషకరం. తెలంగాణలో చరిత్రాత్మక విషయం ఇది. భైంసాలో 20 సంవత్సరాలుగా ఒక రాక్షస పాలన జరుగుతుంది. ఆ రాక్షస పాలన తరిమి కొట్టే విధంగా ఈరోజు కొండగట్టు అంజన్న ఒక శక్తిని అందించి ఆ రాక్షస పాలనను అంతరించడం జరిగింది.
అలాగే మంగళవారం రోజున నేను భైంసా గట్టు మైసమ్మ, మా మైశాఖమాయ మేము కొలువు మైశాఖమాయ అని చెప్పి మేము భైంసాలో అందరం అంటూ ఉంటాము. మైసాకు ఎలువెల కాపాడుతుంటుంది అమ్మగారు. ఆ అమ్మగారి ఆశీస్సులతో ఉదయం 7 గంటలకు అక్కడి నుంచి బయలుదేరి మార్గ మధ్యలో మరుసటి రోజు అదే రోజు నిర్మల్లో బస చేయడం జరిగింది. అక్కడి నుండి నేరుగా ఖానాపూర్ రావడం జరిగింది. అక్కడ బస చేయడం జరిగింది. అక్కడ నుంచి తర్వాత ఇక్కడ మన రైకల వద్ద బస చేయడం జరిగింది. అక్కడి నుంచి నిన్న రాత్రి 12 గంటలకు బయలుదేరి జగిత్యాలకు పొద్దున 7:30కు రావడం జరిగింది. ఇక్కడ స్నానం ఆచరించి ఇక్కడ నుంచి నేరుగా కొండగట్టు బయలుదేరి మార్గంలో రాజారాం అనే గ్రామంలో మా మీడియా మిత్రులను కలవడం జరిగింది. నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే మనం రాబోయే 2028 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అధికారం చేపడతామని చెప్పేసి గట్టి నమ్మకంతో నేను స్వామివారి సంకేతంతో చెప్తున్నాను. అలాగే
అంటే మీరు ప్రారంభించినటువంటి పాదయాత్రలో బీజేపీ శ్రేణులు అంటే ఇన్ని మార్గాల నుంచి మీరు బయలుదేరి వచ్చారని చెప్పారు కదా, ఎవరైనా మీకు స్వాగతాలు కానీ ఎలా అయినా?
మాకు మా నూతనంగా ఎన్నికైన మా తూముల దత్తాత్రేయ చైర్మన్ గారు మాకు గట్టుమైసమ్మ టెంపుల్లో స్వాగతం పలికారు. అక్కడ నుంచి మార్గ మధ్యంలో వాళ్ళకు కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉండడం జరిగింది. మా కౌన్సిలర్ల బృందం అలాగే ఇక్కడ మా నిర్మల్ జిల్లాలో నర్సాపూర్ గ్రామంలో మాకు కలవడం జరిగింది. ఆ తర్వాత మా భైంసావాసులు అందరూ మా ఆర్ఎస్ఎస్ సంస్థ వారు కానీ హిందూ వాహిని కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ మన హిందూ బంధువులందరూ నాకు కలవడం జరిగింది. అలాగే నాకు ఎక్కడ కూడా ఆటంకం లేకుండా భోజన వసతి కానీ మాకు రాత్రిపూట పడుకోవడానికి మా హిందూ వాహిని సోదరులు నాకు ఎంతో సహకరించారు. వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. హిందూ సమాజం ఇప్పటికైనా మెలకొనండి. మనకు దేశ బార్డర్లో రక్షణగా ఎలాగైతే మన రక్షణ కవచంలా ఆర్మీ బలంగా ఉన్నారో మన దేశాన్ని కాపాడడానికి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, యోగి గారు ఉన్నారు. కలియుగంలో చూస్తే అయితే నరేంద్ర మోడీ గారు రాముడు, అమిత్ షా గారు లక్ష్మణుడు, యోగి గారు హనుమంతుడు. మరో అవతారంలో మన కలియుగంలో అవతరించారు. వారికి అనుగుణంగా తీసుకొని మనం వారికి అనుగుణంగా మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క యువత ధర్మకార్యంలో ఉండి ధర్మాన్ని కాపాడే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రాజేందర్ భైంసా. నేను ప్రవీణ్ అన్నకు ఫోన్ చేశాను, నువ్వు ఎక్కడి వరకు వెళ్ళావు అని ఫోన్ చేస్తే నాకు తోడుగా ఉంటానని నేను వచ్చాను. ఇక్కడ ఇది కనకాపూర్ నుంచి ప్రాసెస్ చేసే పాదయాత్ర చాలా ఉంది ఇది. ఇతని కోసం నేను పాదయాత్ర చేస్తున్నాను. ఈ కొండగట్టు వరకు వచ్చాను. ఇతని కోసం నేను ప్రాణమైన అర్పిస్తాను. జై శ్రీరామ్.
జై శ్రీ.